సో ఫ్రెండ్స్, అదనమాట మా హోమ్ టూర్ అనేది. మీకోసం చూపించాలని చెప్పి నేను ఇల్లంతా సర్ది ఏదేదో పై పైన అంతా డెకరేషన్ చేసి అయితే చూపించట్లేదు ప్రజెంట్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ రోజైతేనా నేను ఎలాగైనా సరే హోమ్ టూర్ చేయాలని చెప్పేసి ఖచ్చితంగా అయితే ఫిక్స్ అయిపోయినాను. ఇంకా మొత్తం పనులన్నీ అయితే మార్నింగే కంప్లీట్ చేసేసాను. ఇంకా పాప కూడా స్కూల్కి వెళ్ళిపోయింది. నాకైతే ఇప్పుడు ఫీవర్ వస్తుంది. అయినా సరే చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నారనమాట, అక్క మీరు హోమ్ టూర్ చేయొచ్చు కదా చేయొచ్చు కదా అని చెప్పేసి. నా దృష్టిలో హోమ్ టూర్ అంటే మనకి సొంతం ఇల్లు ఉంటేనే అది హోమ్ టూర్ చేయాలా అని నేనైతే అనుకునేదాన్ని. సో సొంత ఇల్లు ఉండే వాళ్ళే కాదు కదా, ఇంకా రెంట్ హౌస్లో ఉన్నా కానీ హోమ్ టూర్ చేస్తున్నారు కదా, సరేలే నేను కూడా చేద్దామని చెప్పి ఇప్పుడైతే నేను అనుకుంటున్నాను. ఇంకా అందుకనేసి మీకైతే మేముండే ఇల్లు అయితే ప్రజెంట్ చూపిస్తాము. మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, మాది ఇది అయితే ఓన్ హౌస్ కాదు, రెంట్ హౌసే అనమాట. ప్లీజ్ దయచేసి మా ఇల్లుని చూసి మీరైతే అస్సలు నవ్వద్దండి. ఎందుకంటే ఇప్పుడు ఇంట్లో బాబు ఉన్నాడు కాబట్టి వస్తువులన్నీ ఎక్కడివక్కడే ఉంటాయన్నమాట. నేను ఎంత సర్దుకున్నా సరే వాడు అన్నీ పీకేస్తాడు, వాడికి ఏం కనపడితే అవి. అందుకనేసి దయచేసి మా ఇల్లు చూసేటప్పుడు మీరు నాకు ఎలాంటి కామెంట్లు అయితే పెట్టద్దండి. మీకు ఎలా అనిపించిందో అయితే మాత్రం కామెంట్ చేయండి. ఇంకా వచ్చేసి ఇక్కడ బయట అనమాట, ఇంటి బయట నేను ఈరోజైతే ముగ్గులన్నీ ఇలా పెట్టేశాను. ఇంకా పైన అయితే ఇంటి వర్క్ అయితే జరుగుతూ ఉంది, కొత్త హౌస్ కడుతున్నారు. ఇంకా ఆ హౌస్కి సంబంధించిన వర్క్ అంతా ఇంకా రన్నింగ్లో ఉంది, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఇంకా బయట వచ్చేసి ఇదిగో ఇక్కడ ఒక టేబుల్ ఉంటుంది. ఈ టేబుల్ పైన ఏమైనా ఇంకా మేము పెట్టుకుంటూ ఉంటాం అనమాట, వేస్ట్ ఏమైనా. దాని కింద అయితే స్లిప్పర్స్ ఇలాంటివి పెట్టుకుంటూ ఉంటాము. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక ట్యాప్ ఉంది. నేను ఈ ట్యాప్ ఆన్ చేస్తే మార్నింగ్ టైంలో నీళ్ళు పట్టి మొత్తం అంతా ఇల్లంతా క్లీన్ చేస్తాను అనమాట, బయట అంతా. ఇంక ఈ లోపలికి వచ్చేస్తే ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి రైట్ సైడ్లో ఒక చిన్న రూమ్ అయితే ఉంటుంది. ఇంకా అదే బెడ్రూమ్ అనమాట. మొన్న రీసెంట్గా మా బాబు బర్త్డే అయిపోయింది కదా, ఇంకా బర్త్డేకి సంబంధించిన బెలూన్స్ అన్నీ మా పాప ఈ రూమ్లో అయితే పెట్టుకుంది. వద్దమ్మా ఎందుకు ఇవన్నీ పడేసామంటే వినలేదు, ఏడుస్తుంది. అందుకనేసి ఇంకా నేను కూడా అలాగే వదిలిపెట్టాను, ఇంకా తనని ఏడిపించడం ఇష్టం లేక. దయచేసి మీరైతే ఎందుకు ఆ రూమ్లో అన్నీ అట్లా పెట్టుకున్నారు అని చెప్పేసి కామెంట్ అయితే చేయొద్దండి. ఇంక ఇక్కడైతే లక్కీ బంగారానివి బట్టలు అయితే ఉంటాయి. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ ఏసీ కూడా ఉంది ఈ రూమ్లో. ఇది వచ్చేసి మేము ఎండల కాలంలోనే యూజ్ చేస్తాము. ఇంకా పైన ఫ్యాన్ కూడా ఉంటుంది. ఈ రూమ్లో ఓన్లీ ఎండల కాలమే ఎక్కువ ఉంటాము, ఇంకా మిగతా రోజుల్లో అయితే ఇంకా హాల్లోనే ఉంటాము. ఇక్కడైతే నిండుది గ్యాస్ సిలిండర్ పెట్టినాము. ఇంక ఇక్కడ కూలరు, ఈ కూలర్ కూడా ఎండాకాలంలోనే యూజ్ చేస్తాము, లేదంటే లేదు. ఇక్కడ ఒక విండో దగ్గర అయితేనా నేను మార్నింగ్ టైంలో ముగ్గు వేస్తాను కదా, దానికి సంబంధించినవన్నీ అయితే ఇక్కడ పెడతాను. ఇక్కడ ఒక వాటర్ can కూడా ఉంటుంది. ప్రజెంట్ అయితే అది కింద పెట్టేసిన వాటర్ తేవడం కోసము.
ఇంకా ఇది వచ్చేసి హాల్ అనమాట. ఇంకా నాకు తెలిసి ఈ ఇల్లు అంతా ఒక రైలు పెట్టలాగా ఉంటుంది. ఇంక ఇక్కడ చైర్లు ఉన్నాయి కదా, మా ఇంట్లో చైర్లు అయితే చాలా తక్కువ. ఇంకా తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి నా ప్రెగ్నెన్సీలో తీసుకున్న ఫిల్లో అనమాట. నాకు ఈ బ్యాక్ పెయిన్ అది రాకోకుండా. ఇంకా ఇక్కడ కూడా బాబుకు సంబంధించిన బెడ్స్, నెట్ ఇలాంటివన్నీ ఉంటాయి. ఇంకా తర్వాత వచ్చేసి ఈ టేబుల్ ఉంది కదా, ఈ టేబుల్ పైనే ఎక్కువ మేము ఏవైనా సరే పెడతా ఉంటాము. ఇంక ఇక్కడ వచ్చేసి బ్యాక్ సైడ్ కూడా ఏమన్నా యూజ్ లేనివి పెడతా ఉంటాను నేను. ఇంక ఈ టేబుల్ పైన ఇదిగో ఇలాంటివన్నీ మేము పెడతా ఉంటాము. అంటే ఏదో ఒకటి ఉండాలి కదా ప్రజెంట్ మనం సడన్గా తీసుకోవడానికైనా కానీ. ఇంక ఇక్కడైతే టైం ట్వెల్వ్ ఫిఫ్టీన్ అవుతుంది ప్రజెంట్. ఇంకా అక్కడ పైన కనిపిస్తుంది కదా, అది మా బాబు కోసం డేట్ ఆఫ్ బర్త్, ఇంకా హాస్పిటల్ నేమ్ అన్నీ ఆన్లైన్లో మా ఆయన బుక్ చేసినాడు అనమాట. ఇంతకుముందు వీడియోలో కూడా మీకు చెప్పాను. మొన్న లక్కీ బర్త్డేకి వచ్చేసి ఇదంతా నేను క్లీన్ చేశాను. అవసరమైన బొమ్మలు మాత్రమే సెల్ఫ్లో పెట్టాను. ఇంకా ఇది వచ్చేసి లక్కీ బర్త్డేకి మా ఇప్పుడు హౌస్ చూపిస్తున్నాను కదా, ఆ ఓనర్ అమ్మాయి అనేది గిఫ్ట్గా ఇచ్చింది బాబు చిన్నప్పటి ఫోటోలన్నీ సెట్ చేసి. ఇంక ఇక్కడ మంచం ఉంది కదా, ఈ మంచం అయితే అస్సలు వాడను, ఎందుకంటే ఇది చాలా హైట్లో ఉంటుంది, లక్కీ అందు సడన్గా కింద పడితే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి. ఈ చైర్ వచ్చేసి లక్కీ ఫిఫ్త్ మంత్లో ఉన్నప్పుడు కొన్నామన్నమాట. ఇంక ఇప్పటికీ కూడా అది యూజ్ అవ్వలేదు. ఇంకా ఒక బీరువా అయితే ఉంది. ఆ బీరువా పైన కొన్ని బ్లాక్ కలర్లో కనిపిస్తున్నాయి కదా, అవన్నీ వచ్చేసి స్వీటీ ఫొటోస్ అనమాట. భలే ఉంటాయి. ఇక్కడ వాల్కి సెట్ చేసుకోవడానికి లేక మేమైతే పక్కన పెట్టేసినాము. ఇంకా ఇక్కడైతేనా ఇవి కూడా లక్కీకి సంబంధించిన ఐటమ్సే అనమాట. నెట్స్, చిన్నప్పుడు పుడతానే ఎత్తుకుంటారు కదా అలాంటివి అన్నీ. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ లోపల మిర్రర్ దగ్గర కింద నాకు సంబంధించిన వస్తువులన్నీ ఉన్నాయి. అంటే క్లిప్లు, ప్లక్కర్స్ ఇలాంటివన్నీ. అవి నేను ఓపెన్ చేయట్లేదు. ఇంకా డైరెక్ట్ అయితే ఫ్రిడ్జ్ చూపిస్తున్నాను. ఇంకా ఇక్కడ కూడా ఒక విండో ఉంటుంది. ఈ విండో దగ్గర అయితే మొన్న లక్కీ బర్త్డే కొన్న కొన్ని వస్తువులు అయితే ఇక్కడ పెట్టేసినాను. ఇంకా ఇక్కడ వచ్చేసి రెండు సిలిండర్లు ఉన్నాయి కదా, ఇవి రెండు ఖాళీవన్నమాట. ఇంకా పైన కనిపిస్తున్న దాంట్లో నా బట్టలు అయితే ఉంటాయి. ఇంకా వంట రూమ్కి వచ్చేస్తే వంట రూమ్లో ఈరోజైతే మా ఆయన ఇంకా నాకు ఫీవర్ వస్తుందని చెప్పేసి సామాన్లన్నీ తనే క్లీన్ క్లీన్ చేసి తన వర్క్ మీద అయితే వెళ్ళిపోయాడు. నిజంగా మా ఆయన బంగారం అబ్బా. వంట రూమ్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఇంకా ఎంత సర్దుకునే సరే అట్లే ఉంటుంది, ఏం చేద్దాం. నాకు మెయిన్ నచ్చంది ఏంటంటే వంట రూమ్లో దేవుని గది ఉండడం నాకైతే అస్సలు ఇష్టం లేదు. వీళ్ళైతే చాలా ఓపెన్గా పెట్టేసినారనమాట, కనీసం ఒక డోర్ కూడా పెట్టలేదు. అదొక్కటి నాకు అస్సలు నచ్చలేదు. ఎందుకంటే మనం నాన్ వెజ్ తిన్నా తింటాం కదా, కనీసం ఒక డోర్ అన్నా ఉండాలి. నాకు అది అస్సలు నచ్చలేదు. ఇంకా ఇక్కడైతే కొన్ని సామాన్లు కూడా ఉంటాయి లోపల. ఇంకా ఎప్పుడన్నా యూజ్ చేసేటైతే నేను ఇలా పెడతాను, డైలీ యూజ్ చేసేటైతే ఇంక ఇక్కడ కింద గో ఒక అది ఉంది కదా స్టాండ్, దాంట్లో అయితే పెడతాను. ఇంక ఈ సైడ్ కూడా కొన్ని యూజ్ చేయని వస్తువులు అయితే పెడతాను. అలాగే అలాగే ఇంకా కొన్ని సరుకులు కూడా అక్కడే పెట్టేస్తూ ఉంటాను. ఎందుకంటే ప్లేస్ అనేది అసలు అడ్జస్ట్ అవ్వదు మాకున్న వస్తువులకి ఇంకా సామాన్లకి. నాకు తెలిసి ఇంటి నిండా బట్టలే ఉంటాయి. ఇంక ఇక్కడ చూడండి, దీంట్లో నా బట్టలు ఉన్నాయి, అటుపక్క శారీస్ ఉన్నాయి, ఇటుపక్క వచ్చేసి వేస్ట్ బట్టలు అన్నీ ఉన్నాయన్నమాట. ఇంక ఈ రోజు అయితే మార్నింగ్ అనాథ పిల్లలు వచ్చినారు, కానీ నేను అన్నీ తీయడానికి వచ్చేలోపు వాళ్ళు వెళ్ళిపోయినారు. నెక్స్ట్ టైం అన్నా సరే ఇయ్యాల. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పైన బిందె కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి కింద వరకు కూడా మనం వదిలిపెట్టిన బట్టలు అయితే వేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడైతే జగ్గులు, ఇంకా డెటాలు, కంఫర్ట్ ఇలాంటివి పెడతా ఉంటాను అనమాట. ఈ లోపల వచ్చేసి ఏమన్నా కట్టెల బ్యాగులు, ఇంకా ఎప్పుడైనా యూజ్ అయ్యేటి కవర్లు ఇలాంటివి పెడతా ఉంటాను. ఇంకా ఇక్కడ వచ్చేసి పాప బట్టలు అయితే ఉంటాయి. ఇంకా బీరువాలో కూడా కొత్త కొత్త బట్టలన్నీ పాపవి నావి అయితే ఉంటాయి అన్నమాట. ఇంకా మా ఆయనవి, బాబు అయితే ఇంకా అన్నీ ఫస్ట్లో చూపించాను కదా, మొత్తం అన్నీ అక్కడే పెట్టేస్తాను. ఏమన్నా పెద్దగా ఉన్న షర్ట్లు అయితే ఇప్పుడే యూజ్ అవ్వవు అనుకున్నవి అయితే బాబువి కూడా బీరువాలోనే పెట్టేస్తాను అనమాట. సో ఇది ఫ్రెండ్స్ మా ఇంటి హోమ్ టూర్ అనేది ఇదే అనమాట. చాలా సింపుల్గా చాలా తొందరగా అయితే కంప్లీట్ చేశాను. ఇంకా మొత్తం చూపించాలంటే చాలా చాలా ఉంటాయి, కానీ నేను చాలా ఫాస్ట్గా అయితే చెప్పేశాను.
సో ఫ్రెండ్స్ అదనమాట మా హోమ్ టూర్ అనేది. మీకోసం చూపించాలని చెప్పి నేను ఇల్లంతా సర్ది ఏదేదో పై పైన అంతా డెకరేషన్ చేసి అయితే చూపించట్లేదు. ప్రజెంట్ ఇల్లు ఎట్లుంటుందో అట్లే నేను యాజ్ it ఈస్గా అయితే మీకు చూపించినాను. దయచేసి ఎవరు బ్యాడ్ కామెంట్స్ పెట్టద్దండి. ఇంకా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ కూడా చేయండి. ఇంకా ఇల్లు అనేది ఎలా ఉందనేది మాత్రం ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బాబు ఉన్నాడు కాబట్టి ఎక్కడ వస్తువులు అక్కడే ఉంటాయి. నేను యాజ్ it is ఎలా ఉందో అలాగే చూపించాను. ప్లీజ్ ఎవరైతే తప్పుగా అనుకోద్దండి ఫ్రెండ్స్. మొత్తానికైతే హోమ్ టూర్ అయితే కంప్లీట్ చేసేసాను. చాలా రోజుల నుంచి.